Hello అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో అమ్మవారిని కొబ్బరికాయలు చూసుకొని పూజిస్తాం కదా. మనం కొబ్బరికాయని ఇలా అలంకరించుకోవాలి అంటే పేపర్ని కట్ చేసుకొని ఇలా మనం అలంకరించుకుంటే కుంకుమని పెడితే నీట్గా వస్తుందండి. మనం చేతితో పెట్టలేము, బ్రష్తో కూడా పెట్టలేమండి. ఇలా మనం పేపర్ని కట్ చేసేసుకోవాలి. చిన్న పీస్గా తీసుకొని పెన్సిల్తోని ఇలా డ్రా చేసేసుకోవాలండి. ఫస్ట్గా ఇలా ఫస్ట్ షేప్, తర్వాత ఇలా మీరు మీకు నచ్చిన మీకు ఏదైనా ఇష్టం వచ్చింది ఉంటే మీకు నచ్చిన షేప్లో కూడా మీరు డ్రా చేసేసుకోవచ్చండి. నేనైతే నాలుగు రకాల డిజైన్స్ చూపిస్తున్నాను. ముందుగా మీరు ఇలా పెన్సిల్తో డ్రా చేసేసుకుంటే నీట్గా తర్వాత మనము కట్ చేసేసుకోవచ్చండి. ఇలా కాకుండా ఇంకా మీకు నచ్చిన డిజైన్స్ ఏమైనా ఉంటే కూడా వాటిని ఇలాగే ఒక పేపర్ పైన డ్రా చేసేసుకోవాలి. ఫస్ట్గా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో ఇలా డ్రా చేసేసుకోండి నీట్గా. అమ్మవారు పద్మాసనము అంటే లోటస్ అంటే ఇష్టపడతారు కదా, అందుకోసం నేను కొంచెం లే లోటస్ లాగానే షేప్ చేశానండి. చూడండి, ఇప్పుడు వీటిని మనము ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అదే దానిపైన నీట్గా కట్ చేసేసుకోవాలి. అమ్మవారు అలంకార ప్రియురాలు కదా, అమ్మవారిని నీట్గా మనం అలంకరిస్తే అమ్మవారు సంతోషపడి మనకి కాసుల వర్షం కురిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే నీట్గా కట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, నేను సేమ్ ఎలా అయితే గీసానో ఆ దగ్గర నుండే మొత్తం కట్ చేస్తున్నాను. అయితేనే మనకు కరెక్ట్గా షేప్ వస్తుంది, లేదంటే మనకి షేప్ అవుట్ అయిపోయి కొంచెం నీట్గా కనపడదండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో లోటస్ లాగా. ఇప్పుడు మనము దీనిని చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగే వీటన్నింటిని కూడా కట్ చేసేసుకోవాలి. వీటి షేప్ అవుట్ కాకుండా ఉండాలి అంటే మనము ముందుగానే పెన్సిల్తో నీట్గా డ్రా చేసేసుకోవాలండి. ఒకవేళ సరిగ్గా డ్రా కాకపోతే మళ్ళీ వేరే పేపర్ తీసుకొని అందులో నీట్గా డ్రా చేసేసుకోండి. కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కదా, నీట్గా వస్తుంది. ఇలా నేను నాలుగింటిని చేశాను కదా, ఇందులో మీకు ఏది నచ్చితే అలాంటిది ట్రై చేయండి. ఇలా నేను కొంచెం పసుపు తీసుకున్నాను. పసుపును నీట్గా మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ కలిపి నీట్గా కలుపుకున్న తర్వాత ఈ కొబ్బరికాయకి ఇలా మొత్తం పెట్టేసేయండి. మనకి ఫేస్కి ముందర అలంకరించే ఏరియాలో కొంచెం ఎక్కువగా పెట్టుకొని తర్వాత సైడ్స్కి మనం అలా మొత్తం పూసేసుకుంటే లైట్గా సరిపోతుందండి. ఇప్పుడు పైన కూడా ఇలాగే మొత్తం ఫిలప్ చేసేసుకోండి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత చూడండి, తర్వాత మనం కట్ చేసుకున్న పేపర్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా మిడిల్లో మనకి పెట్టుకొని కుంకుమ తీసుకోవాలండి. ఇలా మిడిల్ పార్ట్లో సెట్ చేసేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత కొంచెం అలా అతుక్కుపోతుంది పేపరు. తర్వాత మనము పేపర్ జరగకుండా ఉంటుంది కదా, అప్పుడు మనము ఈ కుంకుమని ఇలా అప్లై చేసేయచ్చు. నీట్గా మొత్తం ఇలా అప్లై చేసేయండి కుంకుమని. నేను పసుపు మొత్తం పసుపే వేసాను కదా, లేదంటే మీరు అందులో కొంచెం బియ్యపిండి కలిపి కూడా పెట్టొచ్చండి. నేను కావాలని కొంచెం పసుపే తీసుకున్నాను. మెల్లిగా ఇవి పేపర్ని తీసేయాలండి. నీట్గా వస్తుందండి ఇలా చేస్తే. మనం పేపర్ పైన ఎక్స్ట్రాస్ ఉన్నా అని వెళ్ళిపోతాయి కదా. చూడండి ఎంత చాలా బాగుందో. ఇదే విధంగా మీరు ఏ డిజైన్ చేసుకోవాలనుకుంటే అది ముందుగా పేపర్ పైన డ్రా చేసేసుకొని ఇలా సెట్ చేసేసుకోండి. చాలా నీట్గా వస్తుంది. ఇలా మనం అలంకరించుకుంటే అమ్మవారికి చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే.